నమస్తే, welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గం పదో రోజుకు చేరిన నిరసన దీక్ష. తాటికొండ మండలం నిడుముకుల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు ఆధ్వర్యంలో రాజధాని రైతులు, కూలీలకు అండగా నిరసన దీక్ష కార్యక్రమం పదవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా హైదరాబాద్ రాష్ట్రం నుండి వచ్చిన మొహమ్మద్ షరీఫ్ నిరసన దీక్షకు సంఘీభావం తెలిపారు.
రైతు కూలీల గురించి ఈ విధంగా పోరాటం చేస్తూ ఉంటే పక్కనే ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎప్పుడు కూడా ఏంటంటే ఉండ ఊళ్ళో ఇలువ అర్థం కాదు. అదే పక్క నుంచి వచ్చిన వాళ్ళకే ఆ ఇలువ ఏంటో తెలిసింది. మరి గత పదకొండు సంవత్సరాల నుంచి భూములు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతుంటే చూసి మనసు చలించి ఇది కాదు, ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రైతు కూలీలు ఎంతమంది ఉంటే అంతమందికి నెలకి పదివేల రూపాయలు ఇవ్వాల్సిందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. హైదరాబాద్ నుంచి వచ్చినందుకు షరీఫ్ గారు thank you.
మన నిడుముక్కల గ్రామంలో రైతుల కోసం పోరాడే ఏకైక నాయకుడు మన జంజనం కోటేశ్వరరావు గారు ఈరోజు పదో రోజుకి నిరాహార దీక్ష చేస్తున్నారు. సో ఇలాంటి నాయకుడికి ప్రతి ఒక్కరు అండగా నిలిచి మేము మేము హైదరాబాద్ నుండి వచ్చామండి. ఎందుకంటే మా పొలాలు ఉన్నాయి, మాకు కూడా అండగా నిలిపించిన మన నాయకుడు మన జంజనం కోటేశ్వరరావు గారు. ఆయన అందరి కోసం కృషి చేస్తూ ఈరోజు పది రోజులైనా ఆయన కృషి, ఆయన తాత్పర్యం మొత్తం మన రైతుల గురించి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆయన కోరుకుంటారు. సో ఇలాంటి నాయకుడికి మనమందరం తోడుగా ఉండి మన జంజనం కోటేశ్వరరావు గారికి ఏ ప్రతి దాంట్లో మా సహ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈరోజు రైతులకు ఎకరానికి ఒక కోటి రూపాయలు గవర్నమెంట్ వాల్యుయేషన్ అంటున్నారు. సో అది కూడా దాంతోపాటు పన్నెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అది న్యాయపరమైన న్యాయపరమైన కోరిక. అలాంటి కోరిక మన సీఎం చంద్రబాబు గారు తీసుకోవచ్చు, దానికి పెద్ద విషయం కాదు. అయినా వెనకాడి ఆ దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఆయన ఏమి చాలి చాలక పట్టించుకోకుండా ఈరోజు గవర్నమెంట్ ఏది ఏ విషయాన్ని కూడా ముందుకు తీసుకోవట్లా. సో అలాంటి విషయాల్ని ఈరోజు రాజధాని రాజధాని విషయాల్లో చూస్తే రాజధాని కూడా మరి ఈరోజు ఎక్కడ ఉందో ఏముందో తెలియకుండా చేస్తున్నారు. సో బయట రోడ్లు చూస్తున్న అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. అలాంటి కోసం మన ఏకైక పోరాడే మన నాయకుడు, మనకందరికీ అండగా ఉండి మనకు తోడుగా ఉంటున్నటువంటి మన లోకల్ మనిషి, ఒక రైతు బిడ్డ అయినటువంటి జంజనం కోటేశ్వరరావు గారికి మేమందరం తోడుగా ఉండి మా సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇలాంటి మన జంజనం కోటేశ్వర గారికి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఊరు నుండి ఒక్కొక్క నాయకుడిగా ఎదిగిన మన నా- నాయకుడు జంజనం కోటేశ్వరరావు గారు. సో మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి అమరావతి నుండి కానీ అటు విజయవాడ నుండి కానీ ప్రతి డిస్టిక్ మన ఉన్న ఎన్ని అయితే మన ఎన్ని అయితే డిస్టిక్స్ ఉన్నాయో అన్ని డిస్టిక్స్ నుండి ప్రతి ఒక్కళ్ళు వచ్చి మారికి మన జంజనం కోటేశ్వరరావు గారికి మద్దతు తెలపాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నా పేరు మొహమ్మద్ షరీఫ్ అండి. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ రైతులు చాలా బాధలో ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకునే శక్తి ఏకైక మనిషి మన జంజనం కోటేశ్వరరావు గారని నేను నిన్న వచ్చి ఈ రోజు కలుస్తాను సార్, మీకు కలవాలి, మనం కూడా ఉన్నాం, మన మన బాధలు కూడా మీకు చెప్పుకోవాలని చేసి అందులో వచ్చామండి. సో అందరూ కూడా మన వాళ్ళందరూ మన కోటేశ్వరరావు గారికి మద్దతు తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జేకేఆర్, జై జై జేకేఆర్, జై జేకేఆర్, జై జై జేకేఆర్. జేకేఆర్ గారి నాయకత్వం రాజధానికి రైతులకు అండగా ఉన్న మన జంజనం కోటేశ్వరరావు గారికి జంజనం కోటేశ్వరరావు గారికి నాయకత్వాన్ని వర్తించి ప్రతి ఒక్కరూ ఆయనకి నా- ఆయనకి తోడుగా ఉండాల్సి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you sir, thank you. జై కోటేశ్వరరావు గారు. మన మిత్రులు.
Thank you Saeed గారు.